పండుగలా జరిగిన పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు. నెల్లూరు నగర నియోజకవర్గంలో అన్ని డివిజన్లలో వేలాది మంది కార్యకర్తల మధ్య పండుగలా జరుగుతున్న పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు. వేలాది మంది కార్యకర్తల నడుమ విజయోత్సవ సభలా సాగిన పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు. నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ముందుగా స్థానిక సాయిబాబా మందిరంలో పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సిటీ కార్యాలయంలో పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సర్వమత ప్రార్థనల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల నడుమ కేక్ కటింగ్ నిర్వహించి జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా వేలాదిగా తరలివచ్చిన కార్యకర్తలు బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానం చేసిన యువతను ఎమ్మెల్సీ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అభినందించారు. రక్తదానం చేసిన వారికి సర్టిఫికేట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జగన్ చంద్ర పైకి లే కొద్దిగా తలెత్తు, అటెత్తు.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను sir. Once again happy birthday sir.
మాట్లాడతాను సార్.
మా తొక్కబాకండి.
నా పేరు మజ్జిగ జయకృష్ణారెడ్డి, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షుడిని. ఈరోజు మా leader MLC Parvathi Chandrasekhar Reddy sir మరియు నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ ఇన్ఛార్జ్ బర్త్డే సందర్భంగా ఎర్లీ మార్నింగ్ మా పిల్లకాయలు అందరూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ 53 గుడులు, 53 టెంపుల్స్ తిరిగి 530 టెంకాయలతో పూజా కార్యక్రమం నిర్వహించి మధ్యాహ్నం గుప్తా పార్క్ నందు 530 మందికి అన్నదానం, 530 మందికి వస్త్రదానం చేయడం జరిగింది. అలాగే 53 కిలోల గజమాలతో సత్కరించడం జరిగింది సార్ని. మా సారు ఇంకా ఎన్నో ఉన్నత పనులు అధిరోహించాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన నా పిల్లకాయలకు కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కానీ, లీడర్స్కి కానీ ఎంతో కష్టపడి ఉదయాన్నే 4:30 నుంచి పనిచేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
సార్ సార్ ఇటు చేయండి సార్, సార్ ఇటు చేయండి సార్.
చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం. Happy birthday MLC sir.
ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కేవలం అధికారం కోల్పోయి ఒక సంవత్సరమే, మరొక 3-4 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండాల్సినప్పటికీ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ నగర నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ మీద ఎంత అభిమానం ఆదరణ చూపిస్తూ ఉన్నారో అందరికీ కూడా అర్థమవుతూ ఉంది. ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా వేల సంఖ్యలో నెల్లూరు నగర నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు ముందుకు వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈరోజు నా జన్మదినానికి సంబంధించి ఎంతో అభిమానంగా ఈరోజు చాలామంది, కొన్ని వేల మంది ఈరోజు అన్ని వీధుల్లో కూడా అన్ని డివిజన్స్లో కూడా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు కూడా ఇలాంటివి ఇష్టపడను. ఎప్పుడు కూడా నేను పనిచేయాలా, నేను నమ్మకంగా ఉండాలనే కోరుకుంటానే తప్ప ఇలా హంగులు ఆర్భాటాలు ఎప్పుడు కోరుకోను. అయినప్పటికీ కూడా వాళ్ళు సంతోషంగా వాళ్ళు ముందుకు రావడం, ఆ నమ్మకాన్ని ఎప్పటికీ కూడా దాన్ని కాపాడుకునేలాగా నేనైతే వాళ్ళతో పాటు నడవడం జరుగుతుంది. వారి మనసులో ఈరోజు ఉన్నటువంటి అభిమానం రాబోయే రోజుల్లో ఆ అభిమానాన్ని, నమ్మకాన్ని నిలబెట్టుకునే దానికి 100% ప్రయత్నిస్తాను. మొదటి నుంచి కూడా కాలేజీ కానీ, ఆ తర్వాత రెడ్ క్రాస్లో కానీ, ఇప్పుడు పాలిటిక్స్లో కానీ ఏదైనా ఫుల్ టైమ్గా కమిటెడ్గా చేయడమే నాకు అలవాటు. ఈరోజు గడిచిన ఒక్క సంవత్సరం కాలంలో వీరందరి మనసులో ఒక అభిమానాన్ని పొందడం అన్నది సంతోషం. ఇదే అభిమానాన్ని కొనసాగేలాగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఎవరైతే నమ్ముకొని పార్టీ కార్యక్రమాలలో పాల్గొంటా ఉన్నారో, పార్టీ కార్యకర్తలుగా కష్టపడుతూ ఉన్నారో వారందరినీ మనసులో ఉంచుకోవడం కానీ, వారందరి కష్టాల్లో నేనంటూ వాళ్ళకి అండగా ఉండి వారికి ముందుండడం కూడా జరుగుతుందని ఈ రూపంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రధానంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపుకి కానీ, అలానే సర్వమత ప్రార్థనలో కానీ, వీటన్నింటిలో కూడా పాల్గొన్నటువంటి, అలానే డివిజన్స్లో కూడా చేస్తున్నటువంటి అనేక సేవా కార్యక్రమాలు, అన్నదానాలు కానీ, వస్త్రదానాలు కానీ, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నెల్లూరు గాంధీ గిరిజన కాలనీ మున్సిపల్ స్కూల్లో వైసీపీ 53వ డివిజన్ ఇన్ఛార్జ్ మండేది వెంగళరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. చంద్రశేఖర్ రెడ్డి కుమారుడు రాణా ప్రమోద్ రెడ్డి విద్యార్థులకు పుస్తకాలు, పలకలు పంపిణీ చేశారు. చంద్రశేఖర్ రెడ్డి పుట్టినరోజును పిల్లల మధ్య జరపడం ఆనందంగా ఉందని ప్రమోద్ రెడ్డి చెప్పారు.
3వ ఎడిషన్లో వెంగళరెడ్డి అన్న అండ్ వాళ్ళ టీం కలిసి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రైమరీ స్కూల్లో ఉండే పిల్లలందరికీ కూడా బుక్స్ కానివ్వండి, స్టేషనరీ కానివ్వండి, అన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి గొప్ప కార్యక్రమం చేస్తూ ఉన్న వెంగళరెడ్డి సార్ అండ్ వాళ్ళ టీం అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ ఉన్నాను.
చంద్రశేఖర్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని ఆశిస్తున్నట్లు వైసీపీ 53వ డివిజన్ ఇన్ఛార్జ్ మండేది వెంగళరెడ్డి అన్నారు. సేవా కార్యక్రమాలు మరిన్ని చేస్తామని తెలియజేశారు.
50 గాంధీ గిరిజన కాలనీ ప్రాథమిక పాఠశాలలో పిల్లలకి బుక్స్, పలకలు ఇవ్వడం జరిగింది. మేమేంటంటే ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ వెంకటేశ్వర డివిజన్ పార్టీ కార్యకర్తలను కలుపుకొని హై స్కూల్లో కూడా ఒక నెల 2 నెలల తర్వాత ఫ్యాన్లు ఇవ్వాలనుకుంటున్నాము. ఆ కార్యక్రమం కూడా ఏదైనా ప్రోగ్రామ్ మీద ఇస్తాము. అట్లాగే ఇంకా ముందు రాబోయే రోజుల్లో ఇంకేదన్నా పేద ప్రజలకు సాయం చేస్తానికి 53వ డివిజన్ వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖచ్చితంగా సాయం చేస్తానికి మేము ముందుంటాం.
ఓకే, ఓకేనా? అవును, విడుదల.
వాళ్ళు కాదు, టీడీపీ టీడీపీలకే పడింది ఆడ. ప్రశాంతం తిట్టాడు.
Birthday Chandrasekhar Reddy sir. God bless you. Thank you sir.
Okay.